అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జుఖరఫ్ 3వ వివరణ 1 వరకు. ఎవరైనా దీని స్థానాన్ని హీనపరచడానికి ప్రయత్నిస్తే, దీని బోధనల్లో వంకలు వెతకసాగితే అది అతని నైత్యమే తప్ప మరేమీ కాదు. ఒకరి నిరాదరణ వల్ల ఇది విలువలేనిదిగా రాకాజాలదు. మరొకరు దుమ్మెత్తిపోయడం వల్ల దీని విఘ్నత దాగజాలదు. ఇది దీని స్థానే ఒక ఉన్నత స్థాయి గ్రంథం. దీని అనుపమ బోధనలు, దీని అద్భుతమైన భావగర్భత, దీని మచ్చలేని విఘ్నత వివేచనలు మహామహిమాన్వితుడైన రచయిత వల్ల దీని స్థాయి ఉన్నతపరచబడింది. ఇది ఒకరు దిగజార్చడం వల్ల ఎలా పడిపోతుంది? మున్ముందు 44వ ఆయట్లో ఖురైష్ని ప్రత్యేకంగాను అరబ్బులను సాధారణంగాను సంబోధించి, మీరు ఇలా నిరాదరణ చూపుతున్న ఈ గ్రంథం అవతరణ మీకు ఒక శ్రేష్టత పొందే అవకాశాన్ని కల్పించింది. దీన్ని మీరు కోల్పోయినట్లయితే దైవం సమక్షంలో మీరు అతి కఠినమైన పరీక్షకు జవాబుదారీతనానికి లోనవలసి ఉంటుంది. చూడండి పాదసూచి నంబర్ 39. ఈ ఒక్క వాక్యంలో పూర్తి గాథను ఏకత్రం చేయడం జరిగింది. ఆ గాథ మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవదౌత్య ప్రకటన మొదలుకొని ఈ ఆయట్లు అవతరించే వరకు గత కొన్ని సంవత్సరాలలో సంభవించినది. ఈ వాక్యం మన ముందుంచే చిత్రం ఇది. ఒక జాతి శతాబ్దుల తరబడి తీవ్ర అజ్ఞానం, పతనం, వెనుకబాటుతనానికి గురై ఉంటుంది. అకస్మాత్తుగా పరమప్రభు అల్లాహ కటాక్ష వీక్షణం దానిపైన పడుతుంది. ఆయన అందులో ఒక ఉత్తమ మార్గదర్శకుణ్ణి ఆవిర్భవింపజేస్తాడు. ఆ జాతిని అజ్ఞానపు చీకట్ల నుండి వెలికితీయడానికి ఆయన స్వయంగా తన వచనాన్ని అవతరింపజేస్తాడు. ఆ జాతి ఏమరుపాటు నుండి మేల్కొనాలని, అజ్ఞానపు విశ్వాసాల ఊబి నుండి బయటపడాలని, వాస్తవికతను తెలుసుకుని జీవితపు సరైన బాటను అవలంబించాలని. కానీ ఆ జాతిలోని అవివేకులైన జనులు, దాని స్వార్థపరులైన తెగల నాయకులు ఆ మార్గదర్శకుని వెంటపడతారు. అతన్ని నిష్ఫలం చేయడానికి సాయశక్తులా శ్రమిస్తారు. సంవత్సరాలు గడిచిన కొద్దీ వారి వైషమ్యం, దౌష్ట్యం పెరుగుతూ పోతాయి. కడకు వారు అతన్ని హతమార్చడానికి సమాయత్తమవుతారు. ఇటువంటి పరిస్థితిలో ఇలా ఉపదేశించడం జరుగుతుంది: మీ అవివేకం వల్ల మేము మీ సంస్కరణాయత్నాలను మానుకోవాలా?
ఈ ఉపదేశ క్రమాన్ని ఆపివేయాలా? మీరు శతాబ్దుల తరబడి పడి ఉన్న పతనంలోనే పడి ఉండేలా మిమ్మల్ని వదిలిపెట్టాలా? మీ దృష్టిలో మా కారుణ్యానికి పరమావశ్యకత ఇదేనా? మీరేమైనా ఆలోచించారా? దైవానుగ్రహాన్ని తిరస్కరించడం, సత్యం ముందుకొచ్చిన తర్వాత మిథ్య కొరకే పట్టుపట్టడం మిమ్మల్ని ఎటువంటి అంతిమ పరిణామానికి గురి చేస్తుందో యోచించారా? అంటే ఇటువంటి వెకిలి చేష్టలు, పోకిరి చేష్టలు ప్రవక్తను దైవ గ్రంథాన్ని పంపడంలో అపరాధులైనట్లయితే ఏ జాతిలోనూ ఏ ప్రవక్త వచ్చేవాడు కాడు, ఏ ప్రవక్త వచ్చేవాడు కాదు, ఏ గ్రంథము అవతరించి ఉండేది కాదు. అంటే కొందరు ప్రత్యేక వ్యక్తులు చేసిన అనౌచిత్యానికి ఫలితంగా పూర్తి మానవాళిని దైవదౌత్యం, దైవ గ్రంథాల మార్గబోధన నుండి వంచితులు చేయడం అన్నది ఎన్నడూ జరగలేదు. వాస్తవానికి దీని ఫలితం నిత్యం ఒక్కటే. ఎవరైతే మిథ్యారాధన మత్తులో తమ శక్తి పొగరులో కన్నుమిన్ను కానక ప్రవక్తలను ఆట పట్టించడాన్ని మానుకోలేదో వారిని చివరికి సర్వనాశనం చేసివేయడం జరిగింది. ఆ తర్వాత అల్లాహ్ ఆగ్రహం విరుచుకుపడినప్పుడు ఏ బలం ఆధారంగా ఈ ఖురేష్ చిన్నా చిత్కా నాయకులు నీలుగుతున్నారో దానికన్నా వేల వంతుల బలం గల వారు సైతం దోమల్లా క్రిముల్లా నులిమివేయబడ్డారు. ఇతర చోట్లనైతే భూమిని చదునైన నేలగా అభివర్ణించడం జరిగింది. కానీ ఇక్కడ దీనికి ఊయల అనే పదం ప్రయోగించడం జరిగింది. అంటే ఏ విధంగానైతే ఒక శిశువు తన ఊయలలో సుఖంగా పరుండి ఉంటాడో అదేవిధంగా ఈ మహోన్నత గోళాన్ని మీ కొరకు అటువంటి విశ్రామస్థలిగా ఏర్పరిచాడు. అది వాతావరణంలో తేలియాడుతూ ఉంది. అది ఒక గంటకు 1000 మైళ్ళ వేగంతో తన కేంద్రం ఆధారంగా పరిభ్రమిస్తూ ఉంది. అది గంటకు 66,600 మైళ్ళ వేగంతో పయనిస్తూ సాగుతుంది. దాని కడుపు నిండా నిప్పు, నిండుగా అగ్ని ఉంది. అది రాళ్లను సైతం కరిగించి వేస్తుంది. జ్వాలాముఖి రూపంలో లావా పెల్లుబికి అప్పుడప్పుడు మీకు దాని మహత్తును సైతం దర్శింపజేస్తుంది. అయినప్పటికీ మీ సృష్టికర్త భూమిని ఎంతో నెమ్మది నెలవుగా చేశాడు. మీరు సుఖంగా దానిపైనే పడుకొని నిద్రపోతారు. మీకు ఏ కాస్త కుదుపు కూడా తగలదు. మీరు దాని మీదనే నివసిస్తున్నారు. ఈ గోళం నిరాధారంగానే తేలియాడుతుందని, మీరు దానిపైన తలక్రిందుగానే తేలియాడుతున్నారని మీకు అనుభూతి కూడా కలగదు.
మీరు హాయిగా దాని మీద సంచరిస్తూ ఉంటారు. కానీ మీకు ఏమాత్రం స్ఫురించదు. మీరు తుపాకీ గుండు కన్నా వేగంగా ఉరుకుతున్న బండిలోకెక్కి పయనిస్తున్నారని. ఎటువంటి జంకు లేకుండా దాన్ని తవ్వుతారు, దాని రొమ్మును చీల్చుతారు, రకరకాలుగా దాన్ని మోది బాది దాని నుండి తమ ఉపాధిని పొందుతారు. వాస్తవానికి అది కాస్త సాధారణంగా పులకించినా అప్పుడప్పుడు అది భూకంపం రూపంలో వచ్చి మీకు హెచ్చరిస్తూ ఉంటుంది. అది ఎంత భయంకర దయ్యమో! దాన్ని అల్లాహ మీకు ఆధీనం చేసి పెట్టాడు. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 5 అన్నంలే పాదసూచి 74. కొండల మధ్యన కనుమల కొండ ప్రాంతాల్లోనూ మైదానాల్లోనూ నదులు అల్లాహ నేలపైన నిర్మించిన ప్రకృతిదారులు. మనిషి వీటి సహాయంతోటే భూగోళంలో వ్యాపించాడు. కొండల దొంతరల్ని ఎటువంటి అంతరాలు లేకుండా పూర్తిగా గట్టి గోడల ఆకారంతో నిలబెట్టి ఉన్నట్లయితే భూమిపైన ఎక్కడా నదులు, కాలువలు, సెలయేళ్లు లేకపోతే మనిషి పుట్టిన చోటనే బందీగా ఉండిపోయేవాడు. అంతేకాక దేవుడు మరింత అనుగ్రహంతో భూమినంతా ఒకేలా చేసి వదల్లేదు. అందులో రకరకాల విశేష చిహ్నాలు నిలబెట్టాడు. వీటి ఆధారంగానే మనిషి విభిన్న ప్రాంతాలను గుర్తుపడతాడు. ఒక ప్రాంతానికి మరో ప్రాంతానికి గల వ్యత్యాసాన్ని గుర్తిస్తాడు. ఇది ఈ రెండవ మార్గం. దీని ద్వారా మనిషికి భూమిలో కదలాడటం, సంచరించడం సులభతరమయ్యింది. ఈ వరప్రసాదంలోని విలువ మనిషి తెలుసుకోవాలంటే అతను ఏదైనా అంతులేని అడ్డులేని ఎడారిలో పోవడం తటస్థించాలి. అక్కడ వందలాది మైళ్ళ వరకు భూమి ఎటువంటి ప్రత్యేక చిహ్నాలు లేకుండానే ఉంటుంది. మనిషికి తాను ఎక్కడి నుండి ఎక్కడికి చేరినది, మున్ముందు ఎటు వెళ్ళవలసింది అర్థమే కాదు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జుఖరఫ్ 3వ వివరణ 1 వ రుకు. ఎవరైనా దీని స్థానాన్ని హీనపరచడానికి ప్రయత్నిస్తే, దీని బోధనల్లో వంకలు వెతకసాగితే అది అతని నైత్యమే తప్ప మరేమీ కాదు. ఒకరి నిరాదరణ వల్ల ఇది విలువలేనిదిగా రాకాజాలదు. మరొకరు దుమ్మెత్తిపోయడం వల్ల దీని విఘ్నత దాగజాలదు. ఇది దీని స్థానే ఒక ఉన్నత స్థాయి గ్రంథం. దీని అనుపమ బోధనలు, దీని అద్భుతమైన భావగర్భత, దీని మచ్చలేని విఘ్నత వివేచనలు మహామహిమాన్వితుడైన రచయిత వల్ల దీని స్థాయి ఉన్నతపరచబడింది. ఇది ఒకరు దిగజార్చడం వల్ల ఎలా పడిపోతుంది?
మున్ముందు 44వ ఆయట్లో ఖురైష్ని ప్రత్యేకంగాను అరబ్బులను సాధారణంగాను సంబోధించి, మీరు ఇలా నిరాదరణ చూపుతున్న ఈ గ్రంథం అవతరణ మీకు ఒక శ్రేష్టత పొందే అవకాశాన్ని కల్పించింది. దీన్ని మీరు కోల్పోయినట్లయితే దైవం సమక్షంలో మీరు అతి కఠినమైన పరీక్షకు జవాబుదారీతనానికి లోనవలసి ఉంటుంది. చూడండి పాదసూచి నంబర్ 39. ఈ ఒక్క వాక్యంలో పూర్తి గాథను ఏకత్రం చేయడం జరిగింది. ఆ గాథ మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవదౌత్య ప్రకటన మొదలుకొని ఈ ఆయట్లు అవతరించే వరకు గత కొన్ని సంవత్సరాలలో సంభవించినది. ఈ వాక్యం మన ముందుంచే చిత్రం ఇది. ఒక జాతి శతాబ్దుల తరబడి తీవ్ర అజ్ఞానం, పతనం, వెనుకబాటుతనానికి గురై ఉంటుంది. అకస్మాత్తుగా పరమప్రభు అల్లాహ కటాక్ష వీక్షణం దానిపైన పడుతుంది. ఆయన అందులో ఒక ఉత్తమ మార్గదర్శకుణ్ణి ఆవిర్భవింపజేస్తాడు. ఆ జాతిని అజ్ఞానపు చీకట్ల నుండి వెలికితీయడానికి ఆయన స్వయంగా తన వచనాన్ని అవతరింపజేస్తాడు. ఆ జాతి ఏమరుపాటు నుండి మేల్కొనాలని, అజ్ఞానపు విశ్వాసాల ఊబి నుండి బయటపడాలని, వాస్తవికతను తెలుసుకుని జీవితపు సరైన బాటను అవలంబించాలని. కానీ ఆ జాతిలోని అవివేకులైన జనులు, దాని స్వార్థపరులైన తెగల నాయకులు ఆ మార్గదర్శకుని వెంటపడతారు. అతన్ని నిష్ఫలం చేయడానికి సాయశక్తులా శ్రమిస్తారు. సంవత్సరాలు గడిచిన కొద్దీ వారి వైషమ్యం, దౌష్ట్యం పెరుగుతూ పోతాయి.